సార్, group వన్కి ప్రిపేర్ అవ్వాలంటే ఏజ్ రిలాక్సేషన్ ఎంత ఉంటుంది సార్?
నమస్తే అండి, నేను మీ ఛాలెంజ్ కోచింగ్ సెంటర్ డైరెక్టర్ విజయభాస్కర్ని. మనకి గ్రూప్ వన్కి రాయాలనే వారికి ఏజ్ లిమిట్, మనకి యూనిఫామ్ పోస్టులు ఉంటాయి, దాంట్లో డిఎస్పి లాంటి పోస్టులు, నాన్ యూనిఫామ్ పోస్టులు ఉంటాయి. నాన్ యూనిఫామ్ పోస్టులు అంటే సబ్ కలెక్టర్. సబ్ కలెక్టర్కి మీరు నలభై రెండు సంవత్సరాల వరకు రాసుకోవచ్చు జనరల్ కేటగిరీ అయితే. అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రవర్ణాలలో ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉంటారో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి మరో ఐదు సంవత్సరాలు ఎక్కువ అవకాశం ఇచ్చారు. అంటే నలభై ఏడు సంవత్సరాల వరకు మీరు ఈ సబ్ కలెక్టర్కి రాసుకోవచ్చు. అలాగే దీంట్లోనే యూనిఫామ్ పోస్టులు ఉంటాయి. యూనిఫామ్ పోస్టులు అంటే డిఎస్పి, జైలర్ కానీ సివిల్ కానీ ఇట్లా డిఎస్పి పోస్టులు ఉంటాయి. వీటికి మీరు రాయాలి అనుకుంటే వయోపరిమితి ముప్పై సంవత్సరాల అవకాశం ఇచ్చారు జనరల్కి. అదే మీరు ఎస్సీనో, ఎస్టీనో, బీసీనో, అగ్రవర్ణ పేదలు ఈడబ్ల్యూఎస్ అయితే మరొక ఐదేళ్ల అవకాశం ఇచ్చారు. అంటే ముప్పై ఐదు సంవత్సరాల వరకు మీరు డిఎస్పి పోస్టులకు రాసుకోవచ్చు. అంతేకాకుండా వికలాంగులకు పది సంవత్సరాలు ఎక్కువ అవకాశం ఇచ్చారు. ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఈ జాబులు కొట్టిన వాళ్లకు మరొక ఐదు సంవత్సరాలు ఎక్కువ అవకాశం ఇచ్చారు. కాబట్టి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నవంబర్లో నోటిఫికేషన్స్ పడబోతున్నాయి. బాగా ప్రిపేర్ అవ్వండి. మచిలీపట్నంలోని ఛాలెంజ్ కోచింగ్ సెంటర్, కృష్ణా జిల్లా రాజధాని ఛాలెంజ్ కోచింగ్ సెంటర్లో group one special batch already run అవుతుంది. ప్రిలిమ్స్, మెయిన్స్ చాలా చక్కగా చెప్తారు అనుభవజ్ఞులైనటువంటి ఫ్యాకల్టీ. ఈ క్రింది నెంబర్ను సంప్రదించండి. నమస్తే.